కప్పు రేషన్ బియ్యంతో 2 రకాల ఆవిరి వడియాలు తయారు చేయడం చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా ఈజీగా తక్కువ టైంలో 2 రకాల వడియాల్ని తయారు చేసుకోవచ్చు. బౌల్లోనికి కప్పు రేషన్ బియ్యం వేసుకుని బియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. బియ్యం ములిగేంత వరకు వాటర్ పోసుకుని బియ్యాన్ని 2 రోజుల పాటు నానబెట్టుకోవాలి. పొద్దున్న సాయంత్రం బియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసి ఫ్రెష్ వాటర్ పోసుకోవాలి. 2 రోజుల తర్వాత ఒకసారి వాష్ చేసుకుని వాటర్ను వంపేసుకుని మిక్సీలో వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. గిన్నెలోకి స్టెయినర్ పెట్టుకుని మనం మిక్సీ పట్టుకున్న పిండిని వడపోసుకోవాలి. ఒక గిన్నెలోకి సగం కంటే ఎక్కువ వాటర్ పోసుకుని హోల్స్ గిన్నె పెట్టి వాటర్ని వేడి చేసుకోవాలి. మిక్సీ పట్టిన పిండిలోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా చిన్న చిన్న ప్లేట్లు తీసుకుని మనం కలుపుకున్న పిండిని కొద్దిగా వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. ప్లేట్లు అనేవి మరీ పెద్దగా కాకుండా ఇలా కొద్దిగా చిన్నగా కానీ మీడియం సైజ్ అయినా సరే సరిపోతాయి. వాటర్ అనేది బాగా వేడైన తర్వాత మనం పిండి వేసుకున్న గిన్నె పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత కలర్ అనేవి ఇలాగా చేంజ్ అవుతాయి. కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన గిన్నె కూడా పెట్టుకుని ఇలానే ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇవి కొద్దిగా చల్లగైన తర్వాత స్పూన్ చివరితో అంచులంబడి ఇలా అనుకుంటే వడియాలు అనేది ఈజీగా వస్తాయి. అదే వేడి మీద ఉన్నప్పుడు తీతే కనుక వడియాలు అనేది ఇరిగిపోతాయి. తడి క్లాత్ పైన వేసుకుని ఎండలో ఆరబెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకుని బరకగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దానిని పిండిలో వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పిండి వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. వడియాలేసే ప్రతిసారి ఈ గిన్నెలనేవి వాటర్లో ముంచి తీసిన తర్వాత అప్పుడు పిండి వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. కలర్ అనేది ఇలా చేంజ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. లేకపోతే కనుక పిండి పిండిలా ఉండి వడియాలు అనేవి తెల్లగా వస్తాయి. చల్లగైన తర్వాత స్పూన్ చివర ఇలా అంచులంబడి అనుకుంటే ఈజీగానే వడియాలు అనేవి వస్తాయి. మీరు కావాలంటే ఇందులో కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. అలాగే పిండి అనేది ప్రతిసారి బాగా మిక్స్ చేసుకుని అప్పుడు వడియాలు అనేది వేసుకోవాలి. ఒకవైపు ఎండిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకుంటూ ఎండలో పెట్టుకోవాలి. 1-2 రోజుల్లోనే ఇవి పూర్తిగా ఎండిపోతాయి. అదే గనక ఎండ తక్కువ ఉంటే 2 రోజులు టైం పడుతుంది. ఎండ గనక ఎక్కువ ఉంటే రోజులో ఎండిపోతాయి. నూనె పెట్టుకుని నూనెని బాగా వేడైన తర్వాత వడియాలు వేసుకుని ఫ్రై చేసుకోవడమే. అంతేండి, ఎంతో టేస్టీగా ఈజీగా ఆవిరి వడియాలు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. ఇలా చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అలాగే ఇవి ఎక్కువ రోజులు ఎండలో కూడా పెట్టనవసరం లేదు. 1-2 రోజులనే పూర్తిగా ఎండిపోతాయి. వడియాలు అనేది వేపేటప్పుడు నూనె అనేది బాగా వేడి చేసుకుని అప్పుడు వడియాలు అనేది వేసుకోవాలి. గాజు వేసుకుని స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇలా ఈజీగా కప్పు రేషన్ బియ్యంతో 2 రకాల ఆవిరి వడియాలని తయారు చేసుకోవచ్చు.